ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. కాసేపటి క్రితమే కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. ఆయనతో పాటు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా ఉన్నారు. తెలంగాణలోని తాజా రాజకీయ పరిస్థితులు, పార్టీ పదవుల కేటాయింపులపైన చర్చించినట్టు తెలుస్తోంది. ఇక ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
బలరాం, కొద్దిసేపటి క్రితమే కేసీ వేణుగోపాల్ తోటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ భేటీ అవడం జరిగింది. అయితే ప్రధానంగా పిసిసి కార్యవర్గ కూర్పు పైనే ఈ యొక్క లిస్టు ఫైనల్ చేయడంలో భాగంగానే ఈ రోజు ఈ భేటీ కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే గత కొద్ది రోజులుగా రేపో మాపో అంటూ కూడా ఈ యొక్క పిసిసి కార్యవర్గ సభ్యుల సంఖ్యకు సంబంధించి కావచ్చు, ఇతర అంశాలపైన కూడా కొంత ఊహాగానాలు వస్తున్నప్పటికీ వీటన్నిటిపైన కూడా ఈ రోజు చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. పిసిసి ఏర్పడ్డ తర్వాత పూర్తి స్థాయిలో తన టీం ఏర్పడలేదు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే అనేక సార్లు కసరత్తులు చేయడం జరిగింది. లిస్ట్ అంతా ఫైనల్ అయింది. 1-2 రోజుల్లోనే లిస్టు బయటికి రావచ్చు అనుకున్న నేపథ్యంలోనే ఇటు పెహల్గాం ఉగ్రదాడికి సంబంధించి కావచ్చు, ఇతర అంశాలపైన కూడా పార్టీ నేతలంతా కూడా బిజీగా ఉండడంతో లిస్ట్ ఇంకా బయటికి రాలేదు. అయితే ఈ రోజు మీటింగ్ తర్వాత ఈ యొక్క పిసిసి కార్యవర్గ కూర్పుకు సంబంధించిన లిస్టు బయటికి వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఈ రోజు మరి ఇంకా ఈ భేటీ అయితే ఇంకా కొనసాగుతుంది. ఇంకా బయటికి వచ్చిన తర్వాత మరి దానికి సంబంధించి పిసిసి కార్యవర్గ కూర్పుకు సంబంధించిన లిస్టు ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. గత 2 రోజులుగా కూడా సీఎం బిజీ బిజీగానే గడుపుతున్నారు. భారత్ మండపంలో ఉన్న నీతి ఆయోగ్ సమావేశానికి వచ్చిన సీఎం ఈ రోజు కూడా ఇక్కడే ఢిల్లీలో ఉన్నారు. రేపు కూడా ఆయన ఢిల్లీలోనే కాంగ్రెస్ పెద్దల్ని కలిసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ రోజు రేపట్లోనే పిసిసి కార్యవర్గం సంబంధించిన ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. Balaram.
Right, thank you Gopi.